నేను ఛత్తీస్గఢ్లో కోర్బా వైపు మీటింగ్కి వెళ్ళాను. బిలాయిలో మీటింగ్ చూసుకొని కోర్బా వైపు మీటింగ్కి వెళ్ళాను. బిలాయి నుంచి ఇంచుమించు ఒక 6-7 గంటలు ప్రయాణం. అక్కడ ఒక సభ ఏర్పాటు చేశాం. తొలిసారిగా వెళ్ళాను నేను. ఓ పెద్ద మిషనరీ వస్తున్నారు అని చెప్పి ఆ ప్రాంత వాళ్ళందరూ మన సభకి వ్యతిరేకంగా వారేదో వ్యతిరేక సభ పెట్టుకున్నారు. హిందూ సహోదరులు, ఆల్రెడీ మనకు పర్మిషన్ ఉంది, వ్యతిరేకంగా ఆ ప్రక్కనే ఇంచుమించుగా 300-400 మందిని పోగు చేశారు. మేమంటాము మాకు పర్మిషన్ ఉంది, మేము పెట్టుకుంటాం. వాళ్ళు అంటారు మా ఇష్టం, మా టెంపుల్ మాది పెట్టుకుంటాం. వారికి మాకు మధ్యలో ఎన్నారండి 200 మంది పోలీసు బెటాలియన్. చూడండి, ఆపమంటారు మీటింగు ప్రయాణంలో. నేను అన్నాను ప్రభు పెట్టమన్నారు, ఆపొద్దు అంట. నేను వెళ్ళేసరికి నేను ఏమండి, ఇటు వాళ్ళ భజన ఇటు మన భజన, మధ్యలో 200 మంది. వాళ్ళకి బాగా 6 గంటలకు కూర్చున్నట్టుంది, కాస్త వేసుకొని ఉంటారు, మొత్తం కిక్కు దిగింది, అలసిపోయారు. విచిత్రమైన విషయం ఏంటి చెప్పనా, కాసేపటికి దేవుడి దయ వల్ల కరెంటు పోయింది. మనోళ్ళేమో జాగ్రత్త కొరకు జనరేటర్ పెట్టారు, వాళ్ళకేమో జనరేటర్ లేదు. వెంటనే కరెంటు పోగానే మనోళ్ళు జనరేటర్ ఆన్ చేశారు టక్కన. మన దగ్గర వెలుగు, వాళ్ళ దగ్గర చీకటి అయిపోయింది, మైకులు లేవు, పని చేయట్లా, ఏం చేయాలి అర్థం కావట్లా. దేవుడి దయ వల్ల ఆ కోర్బా అలాంటి ప్రాంతంలో 200 మంది గూడారంటే గ్రేటు. ఇప్పుడు చెప్పనా, మనోళ్ళు 200 మంది, పోలీసు వాళ్ళు 200 మంది, వాళ్ళు వచ్చింది 300 మంది, మొత్తం 700 మంది దేవుని వాక్యం విన్నారు ఆ రోజు. 700 మంది. విచిత్రమైన విషయం చెప్పనా, ఈ పోలీసు డిపార్ట్మెంట్లో వచ్చి ప్రార్థన చేయించుకున్నారు, తర్వాత వాళ్ళందరూ వచ్చి కూడా ప్రార్థన చేయించుకున్నారు. కారణం ఏంటి, ఇలా ఉంటుంది అనుకోలేదా మీటింగా, భలే మాటలు చెప్పాడు ఆయన, భలే మాటలు చెప్పాడు అని చెప్పి అందరూ వచ్చేసారు. నీకున్న శక్తి కొంచెం కావచ్చు, ఆ శక్తి కొంచెంలో వాక్యాన్ని గైకోను, యేసయ్య నామాన్ని ఒప్పుకో. నా దేవుడు కొంచెం శక్తిలో మీకు సమృద్ధి శక్తిని దయచేయబోతున్నారు.